Hi guys, welcome to Coringa wildlife sanctuary. Guys, దీనిని మడ అడవులు అని కూడా అంటారనమాట. సో ఇప్పుడు మనము ఈ మడ అడవులనైతే ఫుల్ వీడియో అయితే చూడబోతా ఉన్నాం. సో ప్రతి ఒక్కరు నాతో పాటు మీరు కూడా వీడియో చివరి వరకు చూడండి. అప్పుడు మీకు ఈ వీడియో గురించి ఒక మంచి క్లారిటీ అయితే వస్తుంది అనమాట. ఇది ఎంట్రన్స్, మనం ఉన్న ఎంట్రన్స్లోనే ఉన్నాము. చాలామంది పిల్లలు కూడా ఎక్కువగా అయితే ఈరోజు విజిట్ చేయడం జరిగింది. Hi guys, welcome to Telugu tourist. ఇప్పుడు మనము ఒక మంచి రిజర్వ్డ్ ఫారెస్ట్లో మనం ఉన్నాము. అది ఎక్కడంటే Kakinada డిస్టిక్లో అమలాపురం బై రూట్లో coringa అనేటువంటి ఒక విలేజ్ దగ్గరలో ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనము ఈ coringa రిజర్వ్ Forest గురించి తెలుసుకుందాం. సో దానికంటే ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గాయస్, దీనిని బోర్డ్ వాకింగ్ అంటారు. అంటే ఈ అడవిలో ఈ చెక్కల ద్వారా ఒక చిన్న బ్రిడ్జ్ లాగా లోపల లోపల మీకు దీన్ని కట్టడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ బోర్డ్ వాకింగ్ వచ్చి స్టార్టింగ్ ఎంట్రన్స్ పాయింట్లో ఉంటుంది మనకి లెఫ్ట్ సైడ్లో. తర్వాత ఎండింగ్ పాయింట్ వచ్చేసి మీకు ఎక్కడ బోటింగ్ పాయింట్లో ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ బోటింగ్ కూడా మనకి అవైలబుల్ ఉంది. గాయస్, ఒక్కసారి కానీ దీనిని విజిట్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. అంత బాగుందన్నమాట ఈ ప్లేసు. అదేవిధంగా తక్కువ బడ్జెట్లో మీ ఫ్యామిలీకి ఒక మంచి tourist ప్లేస్ అని చెప్పచ్చు దీన్ని. అంతేకాకుండా ఇక్కడ మనము ఈ పక్షులను కూడా మనం చూడొచ్చు అనమాట. కనిపిస్తుంది కదా వాచ్ టవర్, దీని పైకి వెళితే ఈ చెట్ల మీద ఏ అయితే ఈ పక్షులు ఉంటాయో వాటన్నింటిని మనం చూడొచ్చు. పిట్టలు కావచ్చు, రకరకాల పక్షులు, బయట దేశాల నుంచి వలస వచ్చే పక్షులు, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతానికైతే ఇక్కడ లేవు. ఏప్రిల్ నుంచి ఎక్కువగా పక్షులు అనేవి వలస వస్తుంటాయి అనమాట ఇక్కడికి. సో ఆ టైంలో మీరు కానీ ఎవరన్నా ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది, ఒక మంచి వ్యూ చూడొచ్చు. దీని తర్వాత మనకు అక్వేరియం అని ఉంటుంది అనమాట. ఆ అక్వేరియంకు వెళ్దాం. గాయస్, ఇది ఆక్వా వరల్డ్ అనమాట. ఇందులో సింపుల్గా ఒక 4-5 రకాల చేపలను పెంచుతూ దీన్ని కూడా ఒక అట్రాక్టివ్గా దీనిని చేయడం జరిగింది. సో ఇక్కడికి వస్తే మనము బోటింగ్ చేయొచ్చు, అదేవిధంగా వాచింగ్ టవర్లో నుంచి మనము పక్షులను చూడొచ్చు, చేపలను కూడా మనము చూడొచ్చు. ఇక ఫుడ్ అకామిడేషన్ విషయానికి వస్తే ఇక్కడ చాలా రకాల హోటల్స్ ఉంటాయి అన్నమాట. వెజ్, నాన్ వెజ్ హోటల్స్ ఉంటాయి. అదేవిధంగా టిఫిను, మీల్స్, దాంతోపాటు కూల్ డ్రింక్స్, వాటర్స్, ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. దీన్ని మాత్రం చాలా బాగా డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఇది వచ్చేసి చార్ట్ అనమాట, మ్యాప్. అంటే ఎక్కడ ఉన్నాము, ఎటు నుంచి ఎటువైపు వెళ్ళాలా, దాంతోపాటు watch towers, nature guard, fish aquarium ఏవి ఎక్కడ ఉన్నాయనేది మనకు చూపిస్తుంది. ఇక వచ్చేటువంటి టూరిస్టులకి ఇబ్బంది లేకుండా మనకైతే పార్కింగ్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఓవరాల్గా ఒక మంచి tourist place in Kakinada district అని అడిగితే నేను మాత్రం ఈ coringa forest గురించి అయితే సజెషన్ చేస్తాను. గైస్, అంతేకాకుండా ఈ సమ్మర్లో ఎవరైతే మీరు తక్కువ బడ్జెట్లో టూర్ ప్లాన్ చేయాలనుకుంటున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఆల్మోస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో లేదంటే తెలంగాణ ఆల్మోస్ట్ మన చుట్టుపక్కల ప్రాంతాలలో ఉండేటటువంటి టూరిస్ట్ ప్లేస్ల గురించి తక్కువ బడ్జెట్లో నేనైతే చాలా వీడియోలు చేయడం జరిగింది. కాబట్టి తక్కువ బడ్జెట్లో ఎవరైతే మీ ఫ్యామిలీతో టూర్ ప్లాన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.